హలో గైస్, ఈరోజు కుటెక్స్ ట్రేడింగ్ Master క్లాస్ చూడండి. ఇవాళ ట్రేడింగ్ వీడియో కాదు, మీకు ఒక లైఫ్ గ్రో వీడియో. ఈ వీడియో చూస్తున్నట్లయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో 12 to 13 నిమిషాలు అయితే ఉంటాయి. ఈ వీడియో అయితే ఒకసారి చూడండి, మీ లైఫ్ గ్రో ఎలా చేంజ్ అవుతుందో, మీ యొక్క లైఫ్ ఎలా చేంజ్ అవుతుందో ఒకసారి చూడండి. మీరు ఒక వీడియో అయితే చూడండి. మీరు చాలామంది చూస్తుంటారు, డైలీ ఒక 500, 600, 700, మ్యాక్సిమం 1000 రూపీస్ ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఖర్చు పెట్టేస్తూ ఉంటారు కదా, మ్యాక్సిమం ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఆ డబ్బులు డైలీ 500 ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. మీరు నో, అలా ఖర్చు పెట్టకండి. ఇది ఒక ఫ్యూచర్లో పనికి వస్తాయి మీ ఆ డబ్బులు. మీకు ఆ ఫ్యూచర్ డబ్బులు ఎలాగొస్తుంది అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఫ్రెండ్ ఉన్నాడండి. మా ఫ్రెండ్ పేరు ఏం పేరు అంటే నవీన్ అనుకుందాం. సపోజ్ మా ఫ్రెండ్, మా రియల్ ఫ్రెండ్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఒక రియల్ స్టోరీ, మీకు జరిగింది. ఈ రియల్ స్టోరీ కూడా జరిగింది. మా ఫ్రెండ్ అతను లైఫ్ చూస్తే అతను ఒక టీ అమ్ముతాడండి. వాళ్ళ నాన్న ఒక టీ అమ్ముతాడు. వాళ్ళ ఫ్యామిలీ టీ పొజిషన్స్ తెలుసు కదా, టీ అంటే ఎలాగుంటుందో. టీ పొజిషన్స్, వాళ్ళ ఫ్యామిలీ అయితే టీ పొజిషన్స్, వాళ్ళ ఫ్యామిలీ is the tea positions. అతని దగ్గర 26, 27 క్రోట్లు ఉన్నాయి. How to ఈ అమౌంట్ ఎలా ఇన్వెస్ట్ అంటే ఈ అమౌంట్ ఎలా ఎర్న్ చేశాడు వాడు, దానికి కారణం ఏమిటి ఈ వీడియోలో ఉంటాయి. దానికి కారణం how to కారణం, ఇంత అమౌంట్ ఎలా కారణం. అతను ఒక చిన్న మధ్యతరగతి టీ అమ్ముకునేవాడు, ఇంత అమౌంట్ ఎలాగా 26 కోట్లు ఎలా సంపాదించాడు, how to your reason అంటే మీకు ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా. మీరు బెట్టింగ్స్ అయితే చూడండి, ఇప్పుడు ఒక కొత్త బెట్టింగ్ అయితే వచ్చింది. అదేంటో 90 క్లబ్ అంట, 50 స్మాల్ బిగ్ స్మాల్ అవి అయితే ఇస్తున్నారు. దాంట్లో చాలామంది అమౌంట్ పోగొట్టుకుంటున్నారు. మీరు ఒకటి వినండి, బెట్టింగ్ అనేది చాలా ఇల్లీగల్. బెట్టింగ్ అనేది ఇల్లీగల్, అది చేయకూడదు. మీరు 100 రూపీస్ స్టార్ట్ చేయాలనుకుంటారు, 500 పోతుంది, 1000 ల్యాక్స్లో పోతుంది, ల్యాక్స్ లాస్ వస్తారు. ఇల్లీగల్, అది ఇల్లీగల్. అలాంటి చేస్తే జైలుకి పోతారు. నేను చెప్పే దారి మీ యొక్క గ్రో గురించి, ఎటువంటి బెట్టింగ్ కాదు, ఇది గ్రో గురించి. లేదా మీకు ఒక ప్రమోషన్, మీకు అఫీషియల్ ట్రేడర్స్, మీకు ఒక అఫీషియల్ మెంబర్స్ ఉంటే దీని గురించి ఒకసారి ఈ వీడియో వాళ్ళు పంపించి చెప్పండి, నాకు ఇలా ఇలా చెప్తున్నారు అని. వాళ్ళు చెప్తారు మంచిదే అని చెప్తారు. What is the ఈ వీడియోలో ఏం చెప్తాను మీకు అంటే, మీకు ఒక ఎగ్జాంపుల్ ఒక మీకు తెలుస్తుంది ఈ వీడియో చూస్తే. మీరు మంత్లీ 500, 600 తినేస్తారు కదా. మా ఫ్రెండ్ లైఫ్ చెప్తాను, 3000 దొరుకుతుందండి అతనికి, నెలకి 3000 దొరుకుతుంది వాళ్ళ నాన్నకి.
ఇతనికి మంత్లీ అంటే రోజు ఒక 10 రూపీస్ ఉంచుకుంటాడు. ఇతను ఏం ఉంచుకుంటాడు? ఒక 10 రూపాయలు. చూడండి, ఒక 10 రూపాయలు ఎక్కడ, 26 కోట్లు ఎక్కడ? 10 రూపాయలు ఉంచుకుంటాడు. అతని నెలకి ఎంత అవుతుందండి? 300 రూపీస్ కదా. అతని 300 రూపీస్ అవుతుంది కదా. అతను 2-3 ఇయర్స్ ఇన్వెస్ట్ చేశాడంటే 2020లో షిబా ఇను, ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి, షిబా ఇను అని ఒక కాయిన్ షేర్ మీద ఇన్వెస్ట్ చేశాడు. అతను ఎంత 8,000 అంటే 8,000 వరకు 2-3 ఇయర్స్లో 2 6 6 మంత్స్ అంటే 2 ఇయర్ అంటే 2 సంవత్సరాల 6 నెలల్లో అతను 8,500 ఎంత ఇన్వెస్ట్ మొత్తం అమౌంట్ అయింది అంటే మంత్లీ 300 రూపీస్ వేసుకుంటే 8,600 ఎంత అయింది అతని ఇన్వెస్ట్మెంట్. ఇతను ఈ టైం చూస్తూ 2024లో చూస్తూ అతని ప్రైజు అలా అతను ఆశ్చర్యపోయాడు, అంత అమౌంట్ జనరేట్ అయింది 26 క్రోర్స్. ఇంత అమౌంట్ ఎలాగెళ్ళింది? ఏమి కాదు, మీరు ఇన్వెస్ట్ చేస్తున్నా లేదా సార్? ఓ డెఫినెట్లీ I'm ఒక ట్రేడర్, నేను ఒక ట్రేడర్, నేను కొటెక్స్ ఒక ట్రేడింగ్, నేనేం చేస్తా, కొటెక్స్ ట్రేడింగ్. నాకు డైలీ ప్రాఫిట్ ఒక 3,000 వస్తాయండి. నా కెపాసిటీ 3,000, డైలీ ఒక 3,000 వస్తాయి అనుకుందాం. ఒక డైలీ ఒక 3,000, దాంట్లో నేను మంత్లీ ఇన్వెస్ట్ చేస్తాను. నో, నేను మంత్లీ ఇన్వెస్ట్ చేయను, నేను డైలీ ఇన్వెస్ట్ చేస్తాను. ఒక 300 రూపీస్ డైలీ నేను ఇన్వెస్ట్ చేస్తాను. నాకు తెలుసు ఈరోజు పెరగదు, రేపు పెరగదు, 1 ఇయర్లో పెరగదు, మళ్ళీ వచ్చే కమింగ్ టైంలో పెరుగుతుంది కదా. ఇప్పుడు మీకు ఇప్పుడు ఏజ్ 20 ఇయర్స్ అనుకుందామండి, మీరు మ్యారేజ్ 25 ఇయర్స్లో పెళ్ళి అవుతారు అనుకుందాం. ఇక్కడ చూస్తే మనకు హోల్డ్ ఎక్కడ 5 ఇయర్స్ కదా, మనకు హోల్డ్ ఎక్కడ 5 ఇయర్స్ కదా, మన హోల్డ్ 5 ఇయర్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు మాకు హోల్డ్ 5 ఇయర్స్. మీ 2020 నుంచి ఒక 3-4 ఇయర్స్ చేస్తే అమౌంట్ మీరు డైలీ చేయక్కర్లేదు, ఒక మంత్లీ 300 రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే మీకు వచ్చే ప్రాఫిట్ ఆ టైంలో మీ యొక్క భార్య, మీ యొక్క కుటుంబం నిలబెడుతుంది ఆ అమౌంట్ అనేది. మీకు ఈ వీడియోలో అయితే మొత్తం తెలుస్తుంది. ఈ వీడియో ఒక మార్కెట్ గురించి మొత్తం నేను మీకు ఒక బేసిక్స్ అనేది మీకు అర్థమైన నేను మీకు నేర్పిస్తాను. ఒక బేసిక్స్, ఒక నాలెడ్జి ఏ విధంగా గ్రో అవుతాం మీరు ఒక ట్రేడింగ్లో ఏ విధంగా చూడండి. ప్రతి ట్రేడర్ నువ్వు ఎక్కడ చూసుకున్నా మీరు ఎవరికైనా అనండి, ట్రేడింగ్ చేసేవాడు ఇన్వెస్ట్ 100% చేస్తాడు. ఎందుకు? What is the reason? ఎందుకు చేస్తాడు ట్రేడింగ్ చేసేవాడు ఇన్వెస్ట్మెంట్? అతనికి తెలుసు ఈరోజు 300 రూపీస్ వరకు అతను ఖర్చు పెట్టేయచ్చు, కానీ ఇన్వెస్ట్ ఎందుకు చేస్తాడు? నేను ఇన్వెస్ట్ ఎందుకు చేస్తాను? రాబోయే కాలంలో నా ఫ్యూచర్ ఒక ప్రజెంట్ ఉంటుంది కాబట్టి.
రాబోయే కాలంలో నా ప్రజెంట్ ఒక ఫ్యూచర్ బాగుంది కాబట్టి, నా లైఫ్ బాగుంటుంది కాబట్టి నేను ఇన్వెస్ట్ చేస్తూ పోతా, ఓకేనా? నేను ఇన్వెస్ట్ చేస్తూ పోతా, లక్షలు కోట్లు సంపాదిస్తాను నేను అని ఒక థాట్ ఉంటుంది. ఓ ఒక థాట్ మంచిదే, నువ్వు లక్షలు కోట్లు సంపాదించు, ఓకే, థాట్ ఉంటుంది. ఓకే, మీకు ఈ వీడియోలో మొత్తం ఒక వీడియోలో మొత్తం నాలెడ్జ్ వచ్చే బేసిక్స్. అండ్ సార్ మీరు దేంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు సార్ అనొచ్చు. మీరు దేంట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు అండి, నేను చెప్పే సైట్లోనే కాదు, మీకు నచ్చిన సైట్లో క్రిప్టో కరెన్సీ అయితే చాలా ఉంటాయి, బైన్స్ ఉంటాయి, బైన్స్ క్రిప్టో కరెన్సీ మీద ఇన్వెస్ట్ చేయండి, చాలా అమౌంట్ జనరేట్ అవుతాయి. షేర్ మార్కెట్లో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు, స్టాక్స్ చేయొచ్చు. మీరు ఒక స్టాక్స్ జోలికి ఎప్పుడు వెళ్ళకండి, స్టాక్స్ జోలికి ఎప్పుడు వెళ్ళకండి, ఎస్ఐపి చేయండి, పర్లేదు. SIP is 100% knowledge, SIP is 100% knowledge. SIP చేయండి మీరు, అంత ఒక అమౌంట్ జనరేట్ అవుతుంది. ఓకేనా? ఈ వీడియో చూడండి, ఈ యొక్క వీడియోలోకి మీకు మొత్తం నాలెడ్జ్ అయితే అర్థమైపోతుంది. నేను ఈ యొక్క వీడియో అయితే నేను చెప్తా చూడండి. హలో చూడండి, ఇదిగోండి, ఈ యొక్క నేను దీంట్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటా, చాలా ఉంటాయండి మీకు. I like this చాలా ఉంటాయి. ఒకసారి ప్లే స్టోర్లో క్రిప్టో కరెన్సీ అయితే ఇన్వెస్ట్ అని కొట్టండి, చాలా వస్తాయి. మీరు రాదని చెప్పట్లేదు, చాలా ఇన్వెస్ట్మెంట్ వస్తాయి మీకు. క్రిప్టో కరెన్సీ అని కొట్టండి, చాలా వస్తాయి. ఇదిగోండి, దీంట్లో కూడా మంచి ఫ్యూచర్స్ అయితే ఉంటాయి, దీంట్లో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. మీకు చాలా వస్తాయండి, లైక్ this చాలా వస్తాయి. Crypto currency, all crypto currency చాలా ఉంటాయి. క్రిప్టో కరెన్సీని ఇండియాని కొట్టండి, చాలా ఉంటాయి మీకు, చాలా ఉంటాయండి. ఇదిగోండి కాయిన్ DCX, coin switch, దీంట్లో మీరు ఏమైనా ఫ్యూచర్, ఏమైనా ఎస్ఐపి ఏమైనా చేసుకోవచ్చు అండి. నేను చెప్పే యాప్ మాత్రం ఇదే అండి, sun cypto. దీని ఫ్యూచర్ బాగుంటే, దీని యొక్క ఛార్జెస్ కూడా తక్కువ ఉంటాయి. దీని యొక్క charges all Indian markets and world markets దీంట్లో ఉంటాయి. ఈ యాప్ మీకు comment box లో ఇస్తాను, దీంట్లో నుంచి రిజిస్టర్ చేసుకుని మీ ఫోన్ నెంబర్ ద్వారా కేవైసీ చేయండి. మీరు కేవైసీ చేసుకుంటేనే అకౌంట్ అయితే ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఎస్ఐపి ఉన్నాయి, మంత్లీ స్టార్ట్ చేయొచ్చు ఎస్ఐపి. ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ మీరు ఏ షేర్స్ మీద కొన్నారు సార్ అనొచ్చు. ముందు నా గురించి తెలిసే ముందు మా ఫ్రెండ్ గురించి తెలియాలి కదా మీకు. మా ఫ్రెండ్ ఏ షేర్ కొన్నారని షిబా ఇను. ఇదిగోండి, ఇది కనిపిస్తుంది కదండి, ఈ బొమ్మ కనిపిస్తుంది కదా, షిబా ఇను. ఈ ప్రైజు షిబా ఇను 1143 ఉంది కదా ఇప్పుడు కరెంట్ ప్రైజు. అప్పుడు చూసుకున్నట్లయితే ప్రైజు 64, అంటే ప్రైస్ ఎంత ఉండే చూడండి, 64 అంటే ఇక్కడ 1 దగ్గర 6 అనేది ఉండేది. ఆ టైంలో చూడండి, ఆ టైంలో 100 రూపీస్ పెట్టుంటే 2-3 కోట్లు ఈజీగా వచ్చి ఉంటాయి. ఒక 100 రూపీస్ పెట్టడం వల్ల, మంత్లీ కాదండి, ఈరోజు ఒకరోజు 100 రూపీస్ పెట్టి వదిలేసే వల్ల, ఈరోజు 100 రూపీస్ మా ఫ్రెండ్ పెట్టాను, సపోజ్ నేను పెట్టానండి 2020లో 100 రూపీస్ పెట్టి వదిలేసాను. నాకు ఈ టైంలో చూస్తే నాకు అమౌంట్ ఎంత, 2-3 కోట్లు ఈజీగా వచ్చేది. నువ్వు how to you ఈజీగా వచ్చేది, నాకు 2-3 కోట్లు వచ్చేది నువ్వు. ఓకే, ఇప్పుడు నేను ప్రజెంట్ పెట్టే షేర్ మీద మీకు చూపిస్తాను. ఆ షేరు తక్కువ ప్రైజ్ అయితే ఉంటుందండి. ఆ షేర్ ప్రైజ్ ఒకసారి మీరు టైప్ చేయండి. ఇక్కడ బేబీ డోజీ కాయిన్ అని చూడండి, ఇక్కడ ఫస్ట్ కనిపిస్తుంది చూడండి, బేబీ డోజీ కాయిన్. ఈ కాయిన్ ఫ్యూచర్, ఈ కాయిన్ నేను ఎందుకు ఇన్వెస్ట్ చేశానంటే ఫ్యూచర్లో ఇది పెరుగుతుంది, నాకు ఎలాగ నమ్మకం, దీనికి ఒక నాలెడ్జ్ ఉందా, మీరు ఎలా దీంట్లో ఇన్వెస్ట్ చేసేస్తున్నారు సార్, మీరు ఎలాగ సార్ దీంట్లో ఇన్వెస్ట్ చేసేస్తున్నారు, మీకు ఎలా తెలుస్తుంది సార్ ఇది పెరుగుతుందంటే, దీని యొక్క ఫ్యూచర్ నాకు తెలుసు. నెక్స్ట్ కమింగ్ 2-3 డేస్లో ఈ యొక్క వీడియో చేస్తాను, దీన్ని ఎలా పెరుగుతుంది, నాకు ఒక రెస్పెక్ట్ ఏంటి, ఈ యొక్క వీడియో, ఈ యొక్క బేబీ డోజీ కాయిన్ ఎలా పెరుగుతుంది, నేను ఇన్వెస్ట్ చేసా అని మొత్తం మీకు ఫుల్ డీటెయిల్స్గా చెప్తాను. బేబీ డోజీ కాయిన్ అంటే ఏమిటి, how to you అది అంటే ఏమిటి, డోజీ కాయిన్ అంటే ఏమిటి, మొత్తం మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తా. ఇప్పుడు మీరు మంత్లీ ఒక 300 రూపీస్ ఇన్వెస్ట్ చేస్తున్నారు అనుకోండి. ఇక షేర్స్ చూడండి, ఎన్ని షేర్స్ వస్తున్నాయి బేబీ డోజీ చూడండి. ఇక్కడ ఎన్నారంటే మీ అమౌంట్ మంత్లీ ఒక 300 రూపీస్ ఇన్వెస్ట్ చేస్తున్నారు అంటే 2 million 39 crores, అంటే 2 మిలియన్ల 39 కోట్ల 23 లక్షల షేర్స్ అయితే వస్తున్నాయి. అంటే ప్రైస్ 0 ఉంది. అయితే ఒక 300 రూపీస్ పెట్టారు, ఒక 4 ఇయర్స్ తర్వాత ఇక్కడ 1 రూపీ అయిందండి. ఇక్కడ ఉన్న అమౌంట్ మొత్తం మీదే, ఇక్కడ ఉన్న అమౌంట్ మొత్తం మీదే. 2 millions, 2 millions, 2 million crores, 2 million కోట్లు మీదే ఒక 1 రూపీ పెరగడం వల్ల. హౌ, అందుకోసమే market is invest very very important. మీకు తెలిసింది అనుకుంటున్నా, నేను ఇన్వెస్ట్ చేసా, మీకు చూపిస్తాను చూడండి. నేను నిన్న ఇన్వెస్ట్ చేస్తున్నా, నేను జస్ట్ నిన్న ఇన్వెస్ట్ చేశాను చూడండి. నిన్న 312 రూపాయలు ఇన్వెస్ట్ చేశా. నాకు ఇప్పుడు చూసుకున్న ప్రాఫిట్ 316 రూపాయలు, 1.41 అంటే మ్యాక్సిమం 4 రూపాయలు ప్రాఫిట్ పెరిగింది. ఈరోజు చూసుకున్న 1.41 రూపీ పెరిగిందండి. ఈరోజు చూసుకున్న 1.41 రూపీ పెరిగింది. అలాగా పెరుగుతూ పోతాయి, 2 ఇయర్స్ 3 ఇయర్స్ అలాగా అమౌంట్ పెరుగుతూ పోతాయి. డైలీ ఇన్వెస్ట్ చేయండి, మీ దగ్గర డైలీ అమౌంట్ లేదు లేదా మంత్లీ ఇన్వెస్ట్ చేయండి. అలాగా మీ అమౌంట్ పెరిగిన కొద్దీ ఇక్కడ షేర్స్ అనేది పెరుగుతుంది. ఏమవుతుంది, ఇక్కడ ఒక షేర్స్ అనేది పెరుగుతుంది. మీకు అమౌంట్ ఇప్పుడు అర్థమవుతుంది, కమింగ్ టైంలో వచ్చినప్పుడు మీకు అమౌంట్ అనేది అర్థమవుతుంది. అప్పుడు ఆశ్చర్య కూడా పడక్కర్లేదు. అప్పుడు మీరు చూడు, సగం మంది నెగిటివ్ అవుతారండి. ఈరోజు ఇప్పుడు 312 రూపాయలు ఇన్వెస్ట్మెంట్, 310 రూపాయలు అయిపోయింది. అంటే 2 రూపాయలు లాస్ వచ్చింది. 2 రూపాయలు లాస్ వచ్చింది కదా, నేను వెంటనే అమ్మేయాలి ఈ షేర్స్ అని సెల్ మీద కొట్టి ఆల్ షేర్స్ పే చేస్తారండి. ఈ మొత్తం షేర్స్ అయితే పే చేస్తారు. నో, అలా చేయకండి. ఈరోజు తగ్గింది, మళ్ళీ రేపు పెరగదా? పెరుగుతుంది. అలా ఇన్వెస్ట్ తగ్గినప్పుడు ఇన్వెస్ట్ కొనుక్కోండి, ఓకేనా? ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా ప్రముఖ్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీరు కూడా ఇన్వెస్ట్ చేయండి, లైఫ్లో గ్రో అవ్వండి. ఒక సక్సెస్ఫుల్ మనిషిగా మీకు ఒక ఈ మీ ఊరికైనా లేదా మీ ఒక కంట్రీకైనా మీరు ఒక సక్సెస్ఫుల్ మనిషిగా ఉన్నారు, మీరు కూడా ఒక మనిషిగా గుర్తిస్తారు అనుకుని అందరు గుర్తించేలా బతకాలండి ఎప్పుడైనా. Invest very very important. Okay, I will trade. నేను comment box ఈ యొక్క లింక్ అయితే ఇస్తాను. మీరు డైలీ కాదు మంత్లీ రోజు ఒక 10 రూపీస్ ఉంచుకున్న మంత్లీ ₹300 invest చేయండి. మీ యొక్క లైఫ్ అనేది గ్యారంటీ. నేను చెప్తున్నా, 2-3 ఇయర్స్ invest చేయండి. మీ యొక్క లైఫ్ పెరగకపోతే మీరు ఎంత ఇన్వెస్ట్ చేయాలో అంత అమౌంట్ నేను ఇస్తా. లాస్ అవ్వరు, లాస్ అయితే అవ్వరు. లాస్ అయితే ఎంత 2-3 రూపీస్ లాస్ అవుతామండి ఈరోజు. మళ్ళీ రేపు పెరగదా? పెరుగుతుంది. నేను చెప్తున్నా, ఒక Ajay stock market and crypto currency and Quotex trading కొత్త నాలెడ్జ్ ఉన్న మార్కెట్గా నేను చెప్తున్నా. 100% invest చేయండి. ఇన్వెస్ట్ చేస్తేనే మీ లైఫ్ ఒక ఎగ్జాంపుల్ పెరుగుతుంది. మీకు చూసుకున్నట్లయితే బిట్కాయిన్ 2010లో 2 రూపీస్ ఉండేదండి. ఇప్పుడు దాని ప్రైస్ ఒకసారి చూడండి మీరు. ఒకసారి నేను చెక్ చేస్తా. బిట్కాయిన్ ప్రైస్ చూడండి టుడే. ఈరోజు చూస్తే 89 ల్యాక్స్ చూడండి, 89 ల్యాక్స్ ఉంది. ఈరోజు 1,22,000 తగ్గిపోయింది. అంటే 1,22,000 ఈరోజు తగ్గింది, ఓకేనా? నిన్న 90 ల్యాక్స్ ఉండేది, 1,22,000 తగ్గింది. మళ్ళీ రేపు పెరగదా? మళ్ళీ పెరుగుతుందండి. రేపు మళ్ళీ పెరుగుతుంది. ఓకే, మీరు 2000లో 2010లో ఒక 100 బిట్ కాయిన్స్ కొని ఉంటే ఒక 100 రూపాయలు పెట్టి, ఇప్పుడు దాని ప్రైస్ చూడండి కోట్లలో ఉండేది, ఓకేనా? ఇలా ఇన్వెస్ట్ చేయాలని కోరుకుంటున్నా. మీరు కూడా మంచి లైఫ్ లీడ్ చేయాలని కోరుకుంటున్నా. జై హింద్, జై భారత్. All Quotex trader profitable your my channel to good link. Okay, comment box to link check your life is grow.